నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు మనకి చాలా రకాల స్తోత్రాలు అనేది ఉన్నాయండి. ఇప్పుడు కనకధారా స్తోత్రం అనేది చాలా ప్రత్యేకత. అసలు ఈ చదివేటప్పుడు కానీ మనం ఎలాంటి నియమాలు పాటించాలంటారు?
అమ్మవారికి సంబంధించినటువంటి కనకధారా స్తోత్రము చాలా శక్తివంతమైనటువంటి స్తోత్రము. నిజంగా మన వేదమునందు శాస్త్రమునందు మనకు అందించినటువంటి స్తోత్రాలు నిజంగా ఎవరైతే ఉపాసన చేస్తారో, నువ్వు పెద్ద పెద్ద ఉపాసనలు అవసరం లేదు. కనకధారా స్తోత్రము లేదా శ్రీ సూక్తము అంటే లక్ష్మీ సూక్తము, లేదా అమ్మవారికి సంబంధించినటువంటి ఖడ్గమాలా స్తోత్రము, లేదా లలితా సహస్రనామ పారాయణం, ఇవి మనిషికి ఎనలేనటువంటి శక్తి సామర్థ్యాలను ఒక శక్తిని క్రియేట్ చేసేటటువంటివి ఈ స్తోత్రాలు. అందులో కనకధారా స్తోత్రము ఒక మనిషిని ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో కూర్చోబెట్టేటటువంటిది కనకధారా స్తోత్రం. కనకము అంటే సువర్ణము, బంగారము అని అర్థం. అంటే బంగారు తల్లి అయినటువంటి ఆ తల్లిని ఎవరైతే ఆరాధిస్తారో నీ జీవితంలో దారిద్ర్యం అనేటటువంటి నీ చెంతకు రాదు. నీకు జీవితంలో డబ్బు అనేటటువంటి సమస్య నీకు ఏర్పడదు. నీ జీవితంలో ఎప్పుడు కష్టము అనేటటువంటిదే నీ జీవితంలో రాకుండా ఉండేటటువంటిదే కనకధారా స్తోత్రం. ఆ స్తోత్రం చదవడం వల్ల జీవనంలో పురోగతి దొరుకుతుంది, జీవితంలో వృద్ధిలోకి రాగలుగుతాడు, నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు, డబ్బుకి లోటు ఉండదు, బంగారానికి లోటు ఉండదు. అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఆ వ్యక్తి మీద పరిపూర్ణంగా ఉండేటటువంటి స్తోత్రము కనకధారా స్తోత్రము. జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు కూడా కనకధారా స్తోత్రాన్ని చెప్పి ఒక తల్లి యొక్క జీవన విధానాన్ని మార్చేసినటువంటి వాడు జగద్గురు ఆదిశంకరాచార్యులు. అది శ్రీచక్రోపాసన ద్వారా కలిగినటువంటి గొప్పనైనటువంటి వరం. ఎవరైతే అమ్మవారి ఉపాసకులు ఉంటారో వాళ్ళకి ఎప్పుడు జీవితంలో గుర్తుపెట్టుకొని ఎన్ని కష్టాలు వచ్చినా దాన్ని తట్టుకునేటటువంటి క్యాపబిలిటీని ఆ తల్లి ఆటోమేటిక్గా అతనికి ఇస్తుంది. అందుకే అమ్మవారి యొక్క లీలలు అనంతమండి. ఆ తల్లి యొక్క లీలలు తెలుసుకోవాలంటే అంత చిన్న విషయం కాదు. నిత్యానందకరి వరాభయకరి ప్రత్యక్ష మాహేశ్వరి ఆమె తల్లి. కాబట్టి ఆమె స్తోత్రము ఈ యొక్క కనకధారా స్తోత్రం చదువుకోవడం వల్ల జీవితంలో ఎన్నో రకాలైనటువంటి పురోగతి లభిస్తుంది. ఇది ఎవరైనా చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే చాలామంది కొన్ని కొన్ని స్తోత్రాలు కొంతమందే చేసుకోవాలి, లేడీసే చేసుకోవాలి, జెంట్స్ చేసుకోకూడదేమో, లేదా కొంతమంది పిల్లలు చేయకూడదేమో. ఇది ఇక్కడ పిల్లలు పెద్ద చిన్న ముసలి ముతకాని భేదమేమీ లేదు.
ఏమి ఉండదు.
ఎవరైనా సరే నీ జీవితంలో డబ్బుకి ఎప్పుడైనా లోటు వస్తుంది, నీ జీవితంలో సంపాదన తగ్గిపోతుంది అనుకున్నప్పుడు నువ్వు కనకధారా స్తోత్రం ముందర పెట్టుకుని పారాయణం చెయ్యు. ఆ కనకధారా స్తోత్ర పారాయణం వల్ల నీ జీవితంలో ఎనలేనటువంటి మార్పులు వస్తాయి. లేదు ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్తున్నానండి, నువ్వు ఒక వ్యాపారం చేస్తున్నావు, వ్యాపారంలో బిజినెస్ డల్గా అయిపోయింది. నువ్వు కనకధారా స్తోత్రము నీ స్వీట్లో ఎప్పుడైతే వ్యాపారం చేసేటటువంటి ఒక సింహాసనం సీట్ ఉంటుందో ఆ చైర్లో కూర్చుండి నువ్వు కనకధారా స్తోత్రాన్ని పారాయణం చేసుకో. దాని ద్వారా నీకు జీవితంలో రెట్టింపు గిరాకు ప్రారంభమవుతుంది. నీ జీవితంలో గిరాకు తగ్గిపోయింది అన్నప్పుడు నువ్వు కనకధారా స్తోత్రం చదువుకో. లేదా నీ జీవితం మార్కెటింగ్ ఫీల్డ్లో నాకు అస్సలు ఎలాంటి పురోగతి లేదు, ఎలాంటి వృద్ధి లేదు అంటే కనకధారా స్తోత్రం చదువుకో. దాని ద్వారా ఒకటి కాదు రెండు కాదండి, మనం ఇది కాదు లేదు అనకుండా ఎలాంటిదైనా సాధించడానికి కనకధారా స్తోత్రము ఒక ప్రగతికి సోపానంలా పనిచేస్తుంది. జీవితంలో ఒక సన్మార్గంలా పనిచేస్తుంది.
హ్మ్.
ఆ తల్లి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం దొరకడానికి కనకధారా స్తోత్రం మనిషి జీవితాన్ని మార్చేటటువంటి స్తోత్రంగా చెప్పడం జరుగుతుంది.
అంటే ఒకవేళ చదవలేకపోయినా కూడా విన్నా కూడా అదే ఫలితం ఉంటుందంటారా?
ఇక్కడ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏదైనా సాధన చేస్తేనే మనకు అనుగ్రహం కలుగుతుంది. విన్నాము అని అంటే ఏమవుతుంది, ప్రశాంతంగా ఉండగలుగుతాము, మనస్సుకు ఒక ప్రశాంతత దొరుకుతుంది. కానీ మనము అదే కనకధారా స్తోత్రం చదివామనుకోండి, ఏమవుతుంది, మన శరీరంలో తెలియకుండా పవర్ జనరేట్ అవుతుంది. ఇప్పుడు నాకు ఆకలి అవుతుందండి, నా దగ్గర పంచభక్ష పరమాణాలు ఉన్నాయి, నేను ఇలాగే చూస్తూ ఉంటే కడుపు నిండుతుందా నాకు?
హ్మ్. <chuckles> లేదు.
నిండదు కదా. ఎందుకు? నా ముంగట ఆహారం ఉంది, చూస్తున్నాను, కడుపు అయితే నిండదు కదా. అలాగే వినడం ద్వారా ఏమీ లేదు, చదువుకోవడం ద్వారా, దాన్ని ఆస్వాదించడం ద్వారా నీ నోటి నుంచి వచ్చే ఒక్కొక్క శబ్దము, కనకధారా స్తోత్రంలో ఉన్నటువంటి ఒక్కొక్క శబ్దము ఒక్కొక్క శక్తివంతమైనటువంటి పేరు, నామము, ఒక్కొక్క అక్షరము ఒక ఆయుధం లాంటిది.
హ్మ్.
ఆ నామాలు నీ నోటి నుంచి ఉచ్చరించడం ద్వారా, పలకడం ద్వారా ఏమవుతుంది, తెలియకుండానే ఆటోమేటిక్గా నీ శరీరం అంతా కూడా శక్తిమయంగా మారిపోతుంది.
అవును.
నువ్వు ఎప్పుడైతే ఒక మంత్రశబ్దాన్ని నువ్వు నిరంతరము మననం చేస్తున్నావో నీ నోటి నుంచి వచ్చేటటువంటి మాట శాసనంలా అవుతుంది. నువ్వు కనకధారా స్తోత్రం నిరంతరం క్రమం తప్పకుండా పాటించావు, భక్తి శ్రద్ధలతో చేసావు, నిజంగా అమ్మవారి అనుగ్రహం నీకు దొరికింది అని అంటే ఈరోజు వర్షం పడాలంటే వర్షం పడుతుంది, ఈరోజు ఎండ రావాలి అంటే ఎండ వస్తుంది, ఈరోజు ఇక్కడ ఈ మనిషికి ఏదైనా ఇబ్బంది జరగాలంటే ఇబ్బంది జరుగుతుంది, లేదా ఈ మనిషికి మంచి జరగాలి, అమ్మవారి అనుగ్రహం కావాలంటే ఆ మనిషికి మంచి జరుగుతుంది.
హ్మ్.
అంటే శబ్దము వల్ల ఏమవుతుంది, యూనివర్సిటీకి నీ పవర్ కనెక్ట్ అయిపోయి యూనివర్స్లో ఏది జరగాలన్నా కూడా నీ నోటి నుంచి వచ్చే శబ్దం యూనివర్స్కి కనెక్ట్ అయిపోయి ఆ పవర్ అనేది జనరేట్ అయిపోయి మనకు తెలియకుండానే మన దాంట్లో ఒక శక్తి అనేటటువంటిది ఏర్పడుతుంది. కనకధారా స్తోత్రము చదివినటువంటి మనిషి ఎవరైతే ఉన్నాడో వాడు అమ్మవారి యొక్క బిడ్డలా ఆ తల్లి భావిస్తుంది. ఆ అమ్మవారి యొక్క తొడ మీద కూర్చోబెట్టుకొని అమ్మవారు ఎలాగైతే ఒక బిడ్డను తొడ మీద కూర్చోబెట్టి లాలిస్తుందో, బుజ్జగిస్తుందో, ఆ రకంగా చిన్న పిల్లవాడిలా అమ్మవారు నిన్ను ఎప్పుడూ కూడా రక్షించేటటువంటి విధంగా ఉండేటటువంటి స్తోత్రమే కనకధారా స్తోత్రము.
హ్మ్.
ఆ కనకధారా స్తోత్రం చదువుకోండి. నిజంగా ఈ మధ్యకాలంలో చిన్న చిన్న పిల్లలు ఉంటున్నారు కదా, వాళ్ళకి ఇంగ్లీష్ చదువులు, ఫారెన్ చదువులు నేర్పిస్తున్నారు కదా, ఇదిగో ఇలాంటి కనకధారా స్తోత్రం చదివించండి, లేదా శ్యామలా దండకం చదివించండి.
అవును.
శ్యామలా దండకం కూడా అత్యంత పరమ పవిత్రమైనటువంటిది.
హ్మ్.
రాజ్యాధికారాలు కావాలన్నా, విద్యా బుద్ధులు, జ్ఞానం ఏది కావాలనుకున్నా ఈ యొక్క శ్యామలా దండకాన్ని కూడా చదివించండి.
అమ్మవారిదే.
దాని ద్వారా ఎనలేనటువంటి పుణ్య ఫలితాలు కలుగుతాయి. మీరు కనకధారా స్తోత్రం కాదండి, అనేక స్తోత్రాలు ఉన్నాయి.
హ్మ్.
ఆ స్తోత్రంలో నువ్వు ఏది సరైనది ఎంచుకోగలుగుతావు, నీకు ఏది చదువుకోగలిగేటటువంటి అర్హత కలుగుతుంది అనేటటువంటి నువ్వు ఎంచుకో. ఎంచుకొని ఒక సాధన చేసుకో. ఎప్పుడైనా సాధనాత్ సాధ్యతే ఇది సాధ్యం. నువ్వు సాధన చేసుకుంటూ వెళ్తూ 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 ఉంటే నీకు ఒక శక్తి లభిస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి శక్తి కావాలి అని అంటే ఈ శరీరానికి భోజనం పెట్టాలి, రోజు భోజనం పెట్టాలి.
అవును.
మరి రోజు ఈ శరీరం నడవడానికి నీకు భోజనం కావాలి అని అనుకున్నప్పుడు నీ జీవితము రోజు చాలా సంతోషంగా నడవాలి, చాలా సంతోషంగా ఉండాలి అని అనుకున్నప్పుడు నువ్వు కూడా రోజు సాధన చేసుకోవాలి. అలా చేస్తే నీ జీవితం పూల బాటగా ఉంటుంది. ఆ తల్లి యొక్క అనుగ్రహం నీకు సంపూర్ణంగా కలుగుతుంది.
హ్మ్.
ఎప్పుడైతే నువ్వు సాధన చేయకుండా, ఇప్పుడు ఏదైనా ఒక వృత్తి నేర్చుకోవాలంటే మనం ఏం చేయాలి? సాధన చేయాలి.
నేర్చుకోవాలి సాధనని.
నేర్చుకోవడానికి సాధ్యపడాలి. మనం రోజు టైం కేటాయించాలి.
హ్మ్.
రోజు ఆయన ఎలా చేస్తున్నాడో చూడాలి. ఆయన చేస్తున్నటువంటి విధానాలు మనం చూసి నేర్చుకునేటటువంటి పద్ధతులు ఉంటాయి. అలాగే ఎలాగైతే ఒక వృత్తి నువ్వు నేర్చుకున్నావో అలాగే నువ్వు భగవంతుడి దగ్గరికి వచ్చేటప్పుడు నువ్వు కనకధారా స్తోత్రం చదువుతున్నావు అంటే ఒక సాధన చేస్తున్నావు. ఆ సాధన నీకు నిరంతరం కావాలి అని అనుకుంటే తప్పకుండా నువ్వు చదవవలసే ఉంటుంది. విన్నా, చేసినా, లేదా టీవీలో పెట్టుకొని విందామనుకుని టైంపాస్ చేసినా అది రాదు.
హ్మ్.
కాబట్టి నువ్వు చదువు, నువ్వు చదివి నువ్వు ముందర పెట్టుకో. అది పెట్టుకున్న తర్వాత నీ జీవితాన్ని ఎలా మార్చేస్తుంది, నీ జ్ఞానం ఎలా పెరిగిపోతుందని నీకు తెలియకుండా నీకు అర్థమైపోతుంది. కాబట్టి ఈ రకంగా చేసుకొని చక్కగా చదువుకోండి. అది చదువుకునేటప్పుడు కూడా ఎట్టికి పడితే బెడ్ మీద కూర్చుండో, లేదు అంటే టీవీ ముందర కూర్చుండో చదువుకోవడం కాదు.
అలా కాదు.
ఒక సాధన చేస్తుంటే ప్రశాంతంగా ఉన్నటువంటి పరిస్థితుల మధ్య కూర్చోండి. అంటే ఇలా ఏకాంతంగా కూర్చొని అమ్మవారి మీద మనస్సుని లగ్నం చేసి కనకధారా స్తోత్రం చదవడం, నువ్వు పారాయణం మొదలు పెట్టావంటే ఆటోమేటిక్గా నీ జీవితం ఒక పవర్ఫుల్, అంటే ఒక ఇంధనంలా తయారవుతుంది.
హ్మ్.
నువ్వు 10 మందికి సహాయం చేసేటటువంటి స్థితిలో ఉండగలుగుతావు, ఒక స్తోమతలో ఉండగలుగుతావు.
స్తోమత అనుకోవచ్చు.
నువ్వు 10 మందికి ఆదర్శంగా ఉంటావు. 10 మందికి ఆదర్శంగా ఉండడం అంటే అంత చిన్న విషయం కాదు ఇప్పుడున్నటువంటి తరహాలు.
హ్మ్. అవును.
కాబట్టి ఆ శక్తి నీకు రావాలంటే కనకధారా స్తోత్రం చదువుకోండి, మీ జన్మను తరింపజేసుకోండి.
చాలా చక్కగా తెలిసారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత.